చండ్రుగొండ మండల బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా కేటీఆర్ జన్మదిన వేడుకలు. బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ జన్మదిన వేడుకలు గురువారం చండ్రుగొండ మండల బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన జన్మదిన వేడుకలో పార్టీ మండల అధ్యక్షుడు దారా వెంకటేశ్వరరావు భారీ కేకును కట్ చేసి కేటీఆర్కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేటీఆర్ తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో చురుగ్గా పాల్గొని తెలంగాణ స్వరాష్ట్రం సాధించుకోవడం జరిగిందన్నారు. సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో మంత్రి పదవి చేపట్టి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించారని, IT పరిశ్రమను ప్రతి జిల్లాకు వ్యాప్తి చేసి నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశం కల్పించడంలో కేటీఆర్ కృషి ఎనలేనిదని కొనియాడారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
కేటీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
పేదల గడపల్లో నువ్వు పచ్చని తోరణమై వెలుగులు పంచే వేకువ నీవే కేటీఆర్ అన్నా. ఆకలి కడుపులకు ఆసరవే నువ్వై ఆపద తీర్చే గండై నిలిచే ధైర్యం నువ్వన్నా. నువ్వు నిండు పున్నమి వెలుగా నిరుపేదల పెద్ద కొడుకా, నువ్వు సమత మమతల పిలుపా సాగే ఉద్యమకేకా, వేదన తీర్చిన వెలుగే నీవన్నా. అన్నా రామన్నా తారక రామన్నా, అన్నా రామన్నా భవితకు బలమన్నా.
మా ఆశ నీవై మా శ్వాస నీవై మా వెంట ఉంటావు, మా గోస తీర్చావు, పిట్ట పిలుపుక నేనున్నానంటావు. మా గుడిసె గూటిలో కష్టాలు తీర్చే ఆలోచనే నీవు, మా తడిసె కన్నులో కన్నీళ్లు తుడిచే చేయూతవే నువ్వు. ఏ తరములు మరవని చలువా, ఈ తరముకు వేస్తివి తోవా.
సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి.